అంతర్జాతీయ వాణిజ్యాన్ని స్థిరంగా ఉంచేందుకు కలిసి పనిచేయాలని భారత్, చైనాలు నిర్ణయించాయి. సరిహద్దు సమస్యకు సహేతుకమైన పరిష్కారం కనుగొనాలని అభిప్రాయానికి వచ్చాయి. తియాంజిన్ వేదికగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చించారు. రెండు దేశాలు భాగస్వాములే కానీ ప్రత్యర్థులు కాదని ఇరువురు నేతలు అంగీకారానికి వచ్చారు. ఇరు దేశాల మధ్య అభిప్రాయ భేదాలు వివాదాలుగా మారకూడదని ఆకాంక్షించారు. వాణిజ్యం, పెట్టుబడుల సంబంధాలను విస్తరించాలని నిర్ణయించారు.
షాంఘై సహకార సదస్సు ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు 7 ఏళ్ల తర్వాత తొలిసారి చైనాలో అడుగుపెట్టిన ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. చర్చలకు ముందు ఇరువురు నేతలు కరచాలనం చేసుకున్నారు. అనంతరం మోదీ, జిన్పింగ్ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాల సరిహద్దు సమస్యకు న్యాయమైన, సహేతుక, పరస్పర ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుగొనాలని ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ నిర్ణయించారు. ప్రపంచ వాణిజ్యాన్ని స్థిరీకరించడానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. రెండు దేశాలు అభివృద్ధి భాగస్వాములుగా ఉండాలి కానీ ప్రత్యర్థులుగా కాదని అంగీకారానికి వచ్చారు. విభేదాలు ఘర్షణగా మారకూడదని నిర్ణయించారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం సహా ప్రాంతీయ అంశాలు, ఉగ్రవాదం, వాణిజ్యం వంటి ప్రపంచ సవాళ్లపై విస్తృతంగా చర్చలు జరిపారు. పరస్పర విశ్వాసాల ఆధారంగా రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా మోదీ అన్నారు. ఎస్సీఓను విజయవంతంగా నిర్వహిస్తున్న జిన్పింగ్ను అభినందించారు. 2026లో భారత్ నిర్వహించే బ్రిక్స్ సదస్సుకు రావాలని జిన్పింగ్ను మోదీ ఆహ్వానించారు. పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వం ఆధారంగా ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. 280 కోట్ల మంది ప్రజల ప్రయోజనాలు భారత్ చైనా సంబంధాలతో ముడిపడి ఉన్నాయని చెప్పారు.
सीमा पर डिसएंगेजमेंट के बाद शांति और स्थिरता का माहौल बना हुआ है। कैलाश मानसरोवर यात्रा फिर से शुरू की। दोनों देशों के बीच डायरेक्ट फ्लाइट भी फिर से शुरू की जा रही है। हमारे सहयोग से दोनों देशों के 2.8 बिलियन लोगों के हित जुड़े हुए हैं। परस्पर विश्वास, सम्मान और संवेदनशीलता के आधार पर हम अपने संबंधों को आगे बढ़ाने के लिए प्रतिबद्ध हैं।
ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన దేశాలు స్నేహితులుగా ఉండటంతో పాటు ఇరుగు పొరుగుగా మంచి సంబంధాలు కలిగి ఉండాల్సిన అవసరం ఉందని జిన్పింగ్ అన్నారు. ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల్లో డ్రాగన్, ఏనుగు కలిసి ఉండటం చాలా కీలకమని చెప్పారు. రెండు దేశాల సంబంధాలను వ్యూహాత్మక, దీర్ఘకాలిక దృక్పథంతో కొనసాగించాల్సిన అవసరముందని జిన్పింగ్ అన్నారు. స్థిరమైన, దృఢమైన ద్వైపాక్షిక సంబంధాల అభివృద్ధి సాధించడానికి కృషి చేయాలన్నారు. ట్రంప్ ఏకపక్ష విధానాల్ని విమర్శించిన జిన్పింగ్ బహుళ ధ్రువ ప్రపంచ నిర్మాణం, ఆసియా సహా ప్రపంచంలో శాంతి శ్రేయస్సుల కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
当前，世界百年变局加速演进，国际形势变乱交织。中国和印度是两大东方文明古国，是世界上人口最多的两个国家，也是全球南方重要成员，肩负着造福两国人民、促进发展中国家团结振兴、推动人类社会进步的重要责任。做睦邻友好的朋友，相互成就的伙伴，实现龙象共舞，应当是中印双方的正确选择。
2020లో గల్వాన్ ఘర్షణల వల్ల రెండు దేశాల మధ్య క్షీణించిన సంబంధాలు మళ్లీ బలపడుతున్న వేళ సుమారు 7 ఏళ్ల తర్వాత మోదీ, జిన్పింగ్ ద్వైపాక్షిక సమావేశం జరిగింది. 50 నిమిషాలు జరిగిన ఈ సమావేశానికి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ హాజరయ్యారు. కజన్లో మోదీ, జిన్పింగ్ సమావేశం తర్వాత రెండు దేశాల మధ్య నెలకొన్న ద్వైపాక్షిక సంబంధాల పురోగతిని తియాంజిన్ సమావేశంలో ఇరు దేశాధినేతలు సమీక్షించారని భారత విదేశాంగ శాఖ తెలిపింది. భారత చైనా మధ్య స్థిరమైన స్నేహపూర్వక సంబంధాలు రెండు దేశాల ఆర్థిక వృద్ధి, బహుళ ధ్రువ ప్రపంచానికి, ఆసియాకు చాలా ముఖ్యమైనవని పేర్కొంది. సరిహద్దు సమస్య పరిష్కారాలకు ఇరువురు నేతలు మద్దతిచ్చారని వివరించింది.